నా పేరు కౌడగాని ప్రసాద్, అది బొన్నపల్లి గ్రామం. నేను Apsa ఫస్ట్ నుంచి వాడుతున్నా. ప్రతి డోసులోనూ Apsa-80 కలిపి వాడుతున్నా. దీనివల్ల వరి గ్రోతింగ్ అయినా పిలకలైనా బ్రహ్మాండంగా ఉన్నది. వేరు వ్యవస్థ బలంగా ఉన్నది. కర్ర కూడా గట్టిగా ఉన్నది. నా పొలం మాత్రం మంచిగా పెరిగింది, ఎటువంటి రోగం లేకుండా. ఇప్పటికే ఈ మూడో డోసు నాలుగో డోసులో కలుపుతున్నా. ప్రతి డోసులో కలిపి చల్లిన నా వరి బ్రహ్మాండంగా ఉన్నది. దీన్ని ప్రతి డోసులో కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు రిజల్ట్ 100% పనిచేస్తుంది.